హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మీ అందరి ఛానల్ అయిన మన Ctv colors of life channel మరొక కొత్త కార్యక్రమంతో మీ ముందుకు వచ్చిందండి. న్యూమరాలజీ, అంకెలతో ఫటాఫట్ ఎలా ఉంటుంది, మంచా చెడా ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి నెంబర్స్ని మనం ఎలా చూడాలి అనే అనేక రకాల ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అండ్ టాపిక్స్తో మీ ముందుకు వచ్చి కొన్ని ఎపిసోడ్స్ నడుస్తూ ఉంది. ఇంకా దీని వ్యూయర్షిప్ని పెంచవలసిందిగా కోరుకుంటూ మీ అందరి కోసం హర్రర్ లవర్స్కి, సాహిత్య అభిమానులకి మంచి మంచి స్టోరీస్ అండ్ ప్రజెంట్ సొసైటీని ప్రతిబింబించేలా ఉన్న సాంఘిక కథలు and mysterious novels and horror stories and horror దట్టించిన audio stories మీ ముందుకి వస్తున్నాయి. ఇప్పటికే ఆల్రెడీ వస్తూ ఉన్నాయి. కనుక ఈ ఛానల్ని ctv audio feast మొన్న జూలై 7వ తారీఖు స్టార్ట్ చేసామండి. దాన్ని కూడా మీరు ఓన్ చేసుకుని ctv లాగే దాన్ని కూడా ముందుకు తీసుకువెళ్తారని, త్వరగా మానిటైజ్ చేపించి దాన్ని నిలబెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే మరిన్ని మరిన్ని హర్రర్ స్టోరీస్ రావాలి అంటే నాకు కూడా ప్రోత్సాహం ఉండాలి. మరిన్ని మరిన్ని హర్రర్ స్టోరీస్ మీకు వినిపించి మీకు ఆనందం కలిగించాలి అంటే నాకు కూడా ఒక తృప్తి అనేది ఉండాలి. ఇంత శ్రమదమాదలు కోర్చి రెవెన్యూ చాలా తక్కువగా వస్తున్నప్పటికీ, ఒక్కరి శాలరీ కూడా చాలని రెవెన్యూతో మన ఛానల్స్ నడుస్తున్నప్పటికీ కూడా నేను ఎందుకు నడిపిస్తున్నాను అంటే దానికి ఒక బేసికల్ రీజన్ అయితే ఉందండి. కనుక ఒక ఆశయంతో నడుస్తున్నటువంటి మన ఛానల్స్ని మీరు ఇంకా ఇంకా ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ, మీరు ఆనందించటానికి, మిమ్మల్ని ఆనందింపచేయటానికి నాకు కూడా మీకు కానీ ఖర్చు లేనటువంటి, చిల్లు కానీ ఖర్చు కూడా లేదు, ఒక సబ్స్క్రిప్షన్, ఒక లైక్ అండ్ ఒక షేర్, ఒక కామెంట్కి ఏ ఖర్చు లేదు. కనుక మీరు ఖర్చు పెట్టకండి. మీరు ఖర్చు పెట్టడం నాకు నచ్చదు. అందువల్ల ఏంటంటే మీరు చక్కగా ఖర్చు లేని పని ఏంటి అని అంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం, లైక్ చేయటం, అలాగే మీకు నచ్చితే కామెంట్ చేయటం. ఇందులో ఏ రకమైన ప్రాబ్లము లేదు. కాబట్టి మన రెండు ఛానల్స్ని మీ లైక్స్ ద్వారాను సబ్స్క్రిప్షన్స్ ద్వారాను నాకు ప్రోత్సహిస్తారని, ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఇక ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు టాపిక్ మన నంబర్స్లో ఈవిల్ నంబర్స్ ఏమైనా ఉన్నాయా అంటే ప్రమాదకరమైనటువంటి సాటానిక్ నంబర్స్. ఆ సాటానిక్ అంటే ఎన్విరాన్మెంట్లో ఉండేటటువంటి నెగటివ్ ఫోర్సెస్ని మన వైపుకి అట్రాక్ట్ చేసేటటువంటి దుర్మార్గమైన నెంబర్స్ ఏమైనా ఉన్నాయా? అటువంటి నెంబర్స్ ఉంటే కనుక మనం ఏం చేయాలి అనేది డిఫరెంట్ పాయింట్. అసలు ఈవిల్ నెంబర్స్ ఏంటి, ఈవిల్ నెంబర్స్ ఏంటో తెలిస్తే మనం ఏం చేయాలో తర్వాత ప్రశ్న. ఈవిల్ నెంబర్స్ ఉన్నాయా అంటే ఉన్నాయి, ఈవిల్ నెంబర్స్ ఉన్నాయి. కొన్ని నెంబర్స్ని కొన్ని రకాలుగా వాడడం వల్ల evils, devils and demons attract అవుతాయి. చీకటి ప్రపంచపు చీకటి శక్తులు, చీకటి ప్రపంచపు దుష్ట శక్తులు అట్రాక్ట్ అవుతాయి. So negative black forces attract చేసేటటువంటి ఆ పిచ్చి నెంబర్స్ని మనం ఎక్కడ వాడకుండా ఉండడమే చాలా చాలా మంచిదండి. ఎందుకని ఎక్కడైనా వాడాలి? వాటి వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఉపయోగం లేకపోగా వాటితో అనవసరమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అలాంటి కపుల్ ఆఫ్ నెంబర్స్ ఉన్నాయండి. ఈ కపుల్ ఆఫ్ నెంబర్స్ని చెప్తాను, జాగ్రత్తగా మైండ్లో నోట్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీ తాలూకా వెహికల్స్ మీద కానీ మీరు ఉపయోగించే ఏ వస్తువుల మీద ఈ నెంబర్స్ లేకుండా చూసుకోండి. ఉంటే చెరిపేసి వేరే నెంబర్స్ పెట్టుకోండి. తర్వాత మీరు చేసేటటువంటి పనుల్లో మీ సీట్ నెంబర్స్ కానీ ఏవైనా వీటితో పాటు ఉన్నట్లయితే కనుక వాటిని తీసేసి వేరే వాటిని వాడుకోండి. Why? Because good energies ఎలాగైతే యూనివర్స్లో ఉన్నాయో బ్యాడ్ ఎనర్జీస్ కూడా lot of bad energies is there. కాబట్టి వాటి నుంచి మనం తప్పించుకోవాలి, చెడు దృష్టి నుంచి తప్పించుకోవాలని ఎలాగైతే ఎడంకాలికి నల్లతాడు కట్టుకుని తిరుగుతామో, ఎలాగైతే మన తాలూకా ఇష్టదైవాన్ని ఒక లాకెట్గా పెట్టుకొని మనం పెట్టుకుంటూ ఉంటామో, అట్లాగే ఎట్లాగైతే మనం చేతులకు తాళ్ళు అవి కట్టుకుంటూ ఉంటామో, తావీజులు పెట్టుకుంటామో, ఇది కూడా అలాంటిదేనండి. బ్యాడ్ ఎనర్జీస్ మన దగ్గరికి రాకుండా ఉండాలి అంటే వాటిని అట్రాక్ట్ చేసేటటువంటి వస్తువులు ఏవి మన దగ్గర ఉండకుండా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. కనుక ఈ ఈవిల్ నెంబర్స్ని చెప్తాను, కపుల్ ఆఫ్ నెంబర్స్, అవి మీరు మళ్ళా మళ్ళా స్కిప్ చేయకుండా వినండి. అది 333, 333, 333. ఈ 333 అన్నది గడియారంలో 2 టైమ్స్ వస్తుందండి. గుర్తుపెట్టుకోండి. మీరు నా మాటల్లో నిజం ఎంత అన్నది మీరు చూసుకోవాలి అని అనుకుంటే గనక మధ్యాహ్నం వస్తుంది, మిడ్ నైట్ వస్తుంది. మధ్యాహ్నం వచ్చినప్పుడు మీరు ఒక 1 వీక్ వాచ్ చేయండి. 3 గంటల 33 నిమిషాలు స్టాప్ వాచ్ పెట్టుకుని చూసుకోండి. 3 గంటల 33 నిమిషాలు మధ్యాహ్నం. ఆ సమయంలో మీకు కలిగిన థాట్స్ అండ్ ఫీలింగ్స్ ఎలాంటివి రాసి పెట్టుకోండి. నాకు ఇలాంటి థాట్ వచ్చింది ఆ టైంలో రాసి పెట్టుకోండి.
ఇదే థింగ్ని రిపీట్ 1 వీక్. 1 వీక్ ఇదే విషయాన్ని రిపీట్ చేయండి. ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల 33 నిమిషాలు 3 3 3 రాసి చూసుకోండి. ఆ టైంలో ఎలాంటి థాట్స్ వస్తున్నాయి. ఒక 1 వీక్ చూడకండి. మాటి మాటికి నిన్న ఏమొచ్చింది, ఇవాళ ఏమొచ్చింది అది వద్దు, ఇంకా పెట్టుకొని చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. అన్నీ కూడా బ్యాడ్ ఎనర్జీస్ని అంటే వాటిని ప్రొటెక్ట్ చేస్తూ మనల్ని హిట్ చేసేటటువంటి నెగటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి ఆ టైంకి. సో అది చూసుకోండి. అలాగే మిడ్ నైట్ 3 గంటల 33 నిమిషాలు సరిగ్గా పెట్టుకొని మీరు పక్కనే సెల్ మీకు రిమైండర్ పెట్టుకొని లేచి చూడండి. 3 గంటల 33 నిమిషాలకి మీకు ఏమనిపించింది? మిడ్ నైట్ తెలివి వస్తుంది కదా రిమైండర్ పెట్టుకుంటే, అలాగ చెక్ చేసి చూసుకోండి. ఖచ్చితంగా you will feel the negative presence should be, అందులో డౌటే లేదు. చేసి చూడండి. అలాగ ఒక 1 వీక్ చూడండి. నేను ఇప్పుడు చెప్పిన నంబర్ ఎంత బ్యాడ్ నెంబరో మీకు అర్థమవుతుంది. ఈ కపుల్ ఆఫ్ నెంబర్స్ 3 3 3, 333 అనుకోవచ్చు, 3 చుక్క 33 అనుకోవచ్చు, 3 గంటల 33 నిమిషాలు అనుకోవచ్చు, 33 నిమిషాల 3 సెకండ్లు అనుకోవచ్చు. Whatever it is, meaning is same. ఆ విధంగా చూసుకోండి. అట్లాగే ఈ నెంబర్ చాలా డెడ్లియెస్ట్ నెంబర్ అండి, మంచిది కాదు 333. మిడ్ నైట్ అయితే మనకు మరీ విచిత్రమైనటువంటి అనుభవాలు ఎదురవుతాయి. ట్రై చేసి చూడండి, మీరే నమ్ముతారు. నేనేది ఊరకనే చెప్పను, ట్రై చేసి చూడండి. ఇక సెకండ్ నెంబర్ వచ్చేసి 666 అండి. 666 666. ఈ మూడు వచ్చేది ఖచ్చితంగా మంచి ఎనర్జీ అయితే ఇవ్వదు. ఆ ఎనర్జీస్ మంచిది ఉండదు, ఆ కలర్ మంచిది ఉండదు, దాని గుణం మంచిది ఉండదు. 666 కావచ్చు, 6 గంటల 66 నిమిషాలు కావచ్చు, అంటే మళ్ళీ 7 గంటలేగా, 6 నిమిషాల 66 కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా కావచ్చు, అది దేంతో మ్యాచ్ అవ్వదండి. 666, 6 6 6 ఈ మూడు కనుక ఎక్కడన్నా రాసి చూడండి, మీకు ఏదో ఒక చికాకు కలుగు తీరుతుంది. అది నేరుగా డెమాన్స్ నెంబర్ అండి, డెమానిక్ నెంబర్ అది 666, 666. ఈ 666ని మీకు ఎంత దూరంగా ఉంచుకుంటే మీరు అంత ప్రశాంతంగా ఉంటారండి. 666 is very dangerous, like 333. కానీ దానికంటే కూడా 666 డేంజర్ అండి. కావాలంటే 666 మీ వెహికల్స్కి రావద్దు, ఇంటికి రావద్దు, మీకు అలాట్మెంట్ అయిన ఏ నెంబర్లోనూ ఈ మూడు నెంబర్లు వరుస ఉండద్దు. ఈ 666 ఎనర్జీస్ కానీ, ఈ నెంబరు రిలీజ్ చేసేటటువంటి డెమోనిక్ పవర్స్ కానీ ఎంత చీదర కలిగిస్తాయి, ఎంత విసుగు కలిగిస్తాయి అంటే వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. అయితే చాలామంది అనేటట్టుగా మా కార్ నెంబర్లు ఇంతే, మా బళ్ళ నెంబర్లు ఇంతే, మాకేమవుతుంది, మాకేం కాలేదు, సోది చెప్పుకో అంటారు చాలామంది. కానీ ఒక్క మాట నేను చెప్తున్నాను, మీరు చెప్పి చూడండి కావాలంటే. మీరు ఒకవేళ బైక్కే మీకు ఆ నెంబర్ ఉందనుకోండి, మీరు ఆ బైక్ మీద ట్రావెల్ చేస్తున్నంతసేపు మీ మైండ్ ఎలా పనిచేస్తుంది అన్నది వాచ్ చేసి నాకు చెప్పండి, అందులో మంచి ఉందా చెడుందా అనేది. అలాగే మీ కార్ నంబర్ 333 కానీ 666 కానీ ఉంటే మీ మైండ్ సెట్ ఎలా వర్క్ చేస్తుంది అందులో ఉన్నప్పుడు చెప్పండి, నిజాయితీగా దాచకుండా చెప్పండి, చూద్దాం. అప్పుడు మీకు ఆ నంబర్ల తాలూకా పవర్ ఏంటి, నెగటివ్ పవర్ ఏంటి అన్నది తెలుస్తుందండి. అలాగే నేను చెప్పబోయేది ఇంకోటి కూడా ఉందండి. ఇప్పుడు టిల్ ఈ నిమిషం నేను ఈ వీడియో చెప్తున్నప్పుడు 666 గురించి స్టార్ట్ చేయగానే కెమెరా ఆగిపోయింది. మా స్టూడియోలో కెమెరా ఆగిపోయింది. కెమెరా ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయిందో తెలియదు. అది తీసి చూస్తే ఏమీ లేదు, లైట్లు ఆగిపోయి, ఎందుకు ఆగిపోయాయో తెలియదు. ఏసీలు ఆగిపోయినాయి, బిల్డింగ్ మొత్తం కరెంట్ ఉంది. ఒక మా రూమ్లోనే అలా జరిగింది. వై? మళ్ళా 2 నిమిషాల తర్వాత చెక్ చేసి మా కెమెరామ్యాన్ చూసుకుని చెక్ చేసి చూసి మళ్ళీ అన్నీ సెట్ చేసుకుంటే అన్నీ బాగానే ఉన్నాయి. పెడితే మళ్ళీ మామూలుగానే వచ్చింది. మళ్ళీ లైట్లు అగైన్ వేశారు, మళ్ళీ స్టార్ట్ చేసాం. 666 టాపిక్ స్టార్ట్ అవ్వగానే ఆయన విషయం అండి ఇది. అందువల్ల ఏంటంటే ఒక్క నిమిషం అందరం చీకట్లో ఉన్నాం. That is demonic power. ఈ డెమానిక్ లక్షణం అన్నమాట. ఈ డెమానిక్ లక్షణం ఒక్క నిమిషానికే ఇలా ఉంటే అది మన జీవితంలో భాగంగా, మన వెహికల్స్లో భాగంగా ఉంటే ఎలా ఉంటుంది? జస్ట్ చెక్ వన్స్, అసలు చెక్ it once, ఏమైపోయింది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని నిజాయితీగా దాచకుండా నాకు చెప్పి చూడండి ఏమైందో, మీకే అర్థమవుతుంది. సో ఈ 2 నెంబర్స్ మాత్రం మీ జీవితంలో ఎంటర్ అవ్వకుండా చూసుకోండి, ఎంటర్ అవ్వకుండా చూసుకోండి. అండ్ డెవిల్స్ అండ్ డెమానిక్ పవర్స్కి దూరంగా ఉందాం, లైఫ్ని ప్రశాంతంగా సుఖంగా గడుపుదామండి. ఇదైతే నిజం. ఈ రకంగా చూసుకుందాం, ఇది చేసుకుందాం, ప్రశాంతంగా ఉందాం, ప్రశాంతమైన జీవితాన్ని జీవిద్దాం. కనుక ఈ నంబర్స్లో ఇంత సెట్టింగ్ ఉందా అంటే ఉంది. ఇప్పుడిప్పుడు మేము స్టూడియోలో ఫేస్ చేసిందే దీనికి లైవ్లోనే మీకు ఎగ్జాంపుల్.
ఏదో మాట్లాడుతున్నాను ఆ ఫ్లోలో టక్కన కెమెరా ఆగిపోయింది. 666 నెంబరు ఇది అది అనేటప్పటికల్లా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయో తెలియదు. అన్నీ ఆగిపోయి బిల్డింగ్ అంతా కరెంట్ ఉంది, ఏసీలతో సహా అన్నీ ఆగిపోయి ఒక 2 minutes interruption తర్వాత మళ్ళీ వేసుకున్నాం. ఎందుకు ఆగిపోయినట్టు అంటే దెయ్యం వచ్చి ఆపిందని కాదండి. వైబ్రేషన్ అనేది ప్రతి సౌండ్కే ఉంటుంది, వైబ్రేషన్ అనేది ప్రతి నెంబర్కే ఉంటుంది. Good vibration or negative vibration, bad vibration, positive vibration or negative vibration. ఈ negative vibration and negative energies ఈ నెంబర్స్కి ఎక్కువ కాబట్టి ఈవిల్ నెంబర్స్ అంటారు వీటిని. సో ఈ ఈవిల్ నెంబర్స్ని దూరంగా ఉంచండి, ప్లెజెంట్గా ఉండండి. సో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో, నెంబర్స్కి సంబంధించిన ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ వస్తా. అంతవరకు సెలవు, బై బాయ్.